ఏ పుస్తకం ఆవిష్కరిస్తున్నారో ఒకసారి చెప్పండి.
శ్రీ తిరుపతమ్మ అమ్మవారి చరితం సంస్థ పుస్తకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు మన నెట్టెం రఘురామ్ గారు, మాజీ మంత్రివర్యులు. వారి దివ్యహస్తాలతో అమ్మవారి దివ్య చరితాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఆ పుస్తకాలని అమ్మవారి ఆశీస్సులతో ముప్పై ఎనిమిది మందికి పైగా కవులు రచించి ఉన్నారండి.
సార్ ఒకసారి ఉంది.
అలా అలాగే శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దివ్య చరిత్ర పుస్తకాన్ని కూడా ఆవిష్కరించవలసిందిగా మరి సార్తో పాటు మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీ గింజుపల్లి రమేష్ గారు సార్ కలిసి ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. అమ్మాయి నెల్లూరు జిల్లా అండి, వడ్లమూడి వారి ఆడబిడ్డ. హైదరాబాద్లో సెటిల్ అయ్యి ప్రత్యేకంగా ఇష్టపదులు అనే ప్రక్రియలో ఈ పుస్తకాన్ని రాయటం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే వడ్లమూడి ఆడబిడ్డ అని, వడ్లమూడి వారికి ఆలయానికి సంబంధాలు ఉన్నాయండి. ఇక్కడ జలబిందెలు అనే కార్యక్రమం జరుగుద్ది. ఐదు కుటుంబాలకి ఆ జలబిందెల్లో ప్రాధాన్యత ఉంటుంది. అందులో వడ్లమూడి వారి కుటుంబం ఒకటి. ఉన్నాయి.
సార్ ఒకసారి.
ఈ పుస్తకాన్ని అమ్మాయి సీనమ్మ నా మీద ప్రేమతో ప్రత్యేకంగా నాకు అంకితం ఇవ్వడం జరిగింది. అమ్మాయి ఎవరన్నా భగవంతుడికి ఇవ్వరాదు అంటే ఎందుకో అదేందన్నయ్య నీకు వదినకు అంకితం ఇస్తానని చెప్పేసి అనడం జరిగింది. పెద్దల అనుమతితో ఒక నిమిషం పాటు అమ్మాయిని మా కుటుంబం తరపున సన్మానించుకోవడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.